హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
హాయ్ అండి అందరికీ.
అంటే ఇప్పుడు మనకి గుడ్ మార్నింగ్ కాబట్టి మనం గుడ్ మార్నింగ్ చెప్తాను. ఈ వీడియో కొంతమంది మధ్యాహ్నం చూస్తారు, సాయంత్రం చూస్తారు, నైట్ చూస్తారు.
ఏం కాదు, మనం మార్నింగ్ ఆన్ చేసుకుంటున్నాం కాబట్టి మార్నింగ్ వ్లాగ్ కిందనే ఉండాలి కదా.
ఏంది ఏం చేస్తాను?
అబ్బా చల్లగా ఉన్నాయా ఈ వాటరు?
ఏంది పంపులు వస్తానే మరి ఆ బకెట్ అవి పట్టొచ్చుగా.
ఇక నింపి పెట్టినా కదా అని ఇది తీసుకున్నా బకెట్.
ఇది నిండింది. వీళ్ళు లేరు, వీళ్ళు ఎక్కడ కూర్చున్నారు?
ఏ అక్కడ మంట పెట్టింది.
ఇగో ఈ పంపులు ఇవి వస్తాయి, ఇవి పట్టుకొని చల్లొచ్చుగా. చల్లటి నీళ్ళు నైట్ మొత్తం మంచు కురిసి అంత చల్లగా ఉంటుంది.
అబ్బా మామూలు చల్లగా లేదు ఫ్రెండ్స్ అసలు. అమ్మ బాబాయ్, అంటే నేను ఇలా చేయబెట్టేదాకా నాకు తెలియలే. ఫస్ట్ అయితే బకెట్ ఈడ పెట్టుకున్నా, అంటే ఇప్పుడు పట్టినాయిలే అనుకున్నా, కానీ కాదు.
ఇటు చూడు, అదొక పిక్కు తీసుకుంటా. అట్నే ఉండు ఒక గంట.
అమ్మ బాబాయ్ లేదు, పెండ వేయాల, తక్కువ ఉంది, దొరకలేదట.
ఓ ఆగు, నా మీద జల్లు. Hi friends,
Hi friends. Hi friends.
good morning friends.
Good morning.
మంచి
Hi friends, good morning అనాలా? పొద్దుగాల కదా.
చలిమంట పెట్టిర్రా నాయన.
మరి ఏం చేయాలి, లేవంగానే బాగా చలి వచ్చింది. లేచినప్పుడు కానీ మంట చేసిన, లేపుతా అంటే లేస్తలేరుగా.
మాకంటే ముందు రిచ్చమ్మే లేచినట్టుంది.
నేనే లేపిన, మంచిగా పండుకున్నది.
కర్రలు మీరు ముట్టుకోవద్దు, అవి నిప్పురవ్వలు ఎగిరి పడతాయి.
ఇంకా కూర్చుంటారేమో, ఇక చల్లగా వస్తుంది కదా అని ఇప్పుడు తెల్లారి అట్నే పెట్టిన. అమ్మ చేయగలుగుతుంది.
మన అరటి చెట్టు చూడండి, అరటికాయలు.
ఆ గొలమే నిన్న కోద్దుని కింద ఈడ కూర్చున్నాయి ఇక.
ఆహా, మళ్ళీ వచ్చిందా? అగో అట్లా కోతులు చూడకుండా దాని మీద అట్లా ప్లాన్ చేసామన్నమాట. డైరెక్ట్ కనపడితే ఎలా ఉంటుంది, కోతులు వచ్చేసి అంత ఆగమాగం చేస్తాయని కనిపించకుండా అట్లా పెట్టా.
ఒకటి తిన్నది కూడా.
మొన్న తిన్నది,
తిన్నది ఒకటి.
ఒక కాయ పండు పండింది కదా, మనకు కనిపించవు అవి. చెట్టు మీద ఉన్న జాంకాయలు అయినా సరే మనకు కనిపించవు, వాటికే కనిపిస్తాయి.
మొన్న మంచిగా పెద్ద కాయ తెంపుకున్నది. అది ఎట్ట దొరికిందో
ఏదోడు ఈ ఆకులలో ఏడ కనిపిస్తాయి అమ్మా, కనిపించవు. చెట్టు మీదకి ఎక్కితే కనిపిస్తాయి.
నిమ్మకాయలు ఖాళీ. పూత పడుతుందిగా మమ్మల్ని.
నీళ్ళు పట్టాలి. వంట చేసి నీళ్ళు పడితే ఎప్పటికి కాస్తుంది. నీళ్ళు ఉండాలి. నిమ్మ చెట్టు కాస్తుంది. పూతకు వచ్చిందా
అయ్యో, పూత ఉన్నది బాగానే.
మళ్ళీ కాస్తుంది.
అంటే నీళ్ళు పడతా అంటే పూత వస్తూనే ఉంటుందా?
డాడీ పువ్వు పువ్వు
ఎప్పటికీ నీళ్ళే ఉండాలి చెట్టుకు.
ఏం పువ్వు?
అరటి పువ్వు
అరటికాయ.
మంచిగా అనిపించింది, తెచ్చింది. గులాబీ చెట్టు
అయిపోయిందా?
అది మణుగూరు నుంచి తెచ్చింది ఫ్రెండ్స్. అది అరటి చెట్టు చిన్న మొలక.
చెప్పడం మర్చిపోయాను. చెట్టు చూపించిందిలే కానీ అది ఎక్కడిది ఏందనేది చెప్పలే.
అందుకే నువ్వు మర్చిపోతావని నేనే చెప్తాను. అదే మణుగూరు నుంచి చిన్న మొలక, 2 మొలకలు అయితే తెచ్చినాం అనమాట. ఇక్కడ పెడితే చూడండి ఎంత పెద్దగా గెలేసింది మంచిగా.
అక్కడ మణుగూరులో ఉన్నప్పుడు వేయలే కదా.
అరటి గెలే ఒక్కసారి వేసింది 3.
ఆహే గెలే వేయలే, ఒక 2 కాయలేమో అట్లా కనిపించాయి అంతే.
కానీ అవి కూడా ఏదో తిన్నాయి, కోతులే తిన్నట్టుంది. ఇప్పుడైతే పర్లేదు ఫ్రెండ్స్. కానీ కూరగాయలు కూడా వేసుకోవచ్చు, మీకు ప్లేస్ బాగుందని కామెంట్ పెట్టారు. వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే కోతులు ఉంచవు అనమాట. మన
కాపలా ఉండాలి ఇక వాటికి, ఇంటి దగ్గర ఉంటే.
కావాలి ఉండాలి. కానీ అయినా ఒక గుంపు గుంపు వస్తాయి. ఇది మొత్తం అడవి ప్రాంతం కదా, గుంపు గుంపు వస్తే మాత్రం. అందుకే ఇక మనం ఏగలేము వాటితోటి.
ఆ చిన్న కాయల టమాటా చెట్టు దాన్ని కాపాడాలి. అయ్యో నిన్న తీసేసి
ఇదా అమ్మా
పుదీనా కొద్దిగా నాటుకుంది.
ఇక్కడ కూడా ఉంది డాడీ.
చిన్న చిన్న టమాటా కాయలు. ఇగో
ఆ పెద్ద చెట్టు ఆ గడ్డలు కానరాక
అయ్యా తోటకూర కూడా ఉంచట్లే కోళ్ళు.
ఇంకా పుదీనా.
ఆ గడ్డి పీకితే ఆ మాత్రం ఆపడుతుంది. ఆ గడ్డలు అసలు ఆపలేదు మొత్తం
డాడీ ఇక్కడ కూడా ఉంది.
పుదీనాను అది నాటుకుంటే
కోతులకు.
ఇది మల్లె చెట్టు, ఏదో చెట్టు అంటావు నువ్వు, డబల్ మల్లె.
మళ్ళీ చెట్టు డబల్ మళ్ళీ.
అవి ఇక మా ఇంటి దగ్గర లేం కానీ మేకలు
గోంగూర చెట్లు పెట్టింది. ఇదేదో ఆకు అంటారు కదా, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి.
అదే షుగర్ ఉన్న వాళ్ళు తింటారు అంటారు కదా, అదేనమాట.
షుగర్ ఉన్న వాళ్ళు.
షుగర్ చెట్టు
మేమైతే షుగర్ చెట్టు అని పేరు పెట్టినాం, మీరేమంటారో కామెంట్ చేయండి.
తులసి చెట్టు ఈడ కూడా పెట్టినావు కదా టమాటా చెట్టు,
అది పెద్ద చెట్టు గడ్డలే చెత్త కానరాక చేతులు వచ్చాయి.
వెనకాల దొరికింది అమ్మ ఇది.
అదంతా చెత్త అనుకుంటున్నారు కానీ అదంతా చెత్త కాదు ఫ్రెండ్స్, అవన్నీ పూలు పూస్తాయి అనమాట. షో చెట్టు ఉంటది కదా, గడ్డి పూల చెట్టు, అది
ఏది ఇది చెత్త కాదండి, ఇది గడ్డి కాదు, ఇది
అది
గడ్డి కాదు, అది
గడ్డి పూల చెట్టు.
పూలు పూసినట్టు తీయాలి మధ్యాహ్నం.
ఇగో ఈ పూల చెట్లు తెలుసు కదా అందరికీ, చాలా మందికి తెలుసు నాకు తెలిసి ఈ పొద ఎట్లా ఏందనేది.
పూలు పూసినాక నేను ఒక షార్ట్ వీడియో తీసి పెడతలేండి.
డాడీ
కాకపోతే అక్కడక్కడ గడ్డి ఉన్నది, ఇగో వాస్తవం ఇట్లా గడ్డి ఉన్నది. ఇది తీస్తే ఇంకా పర్టికులర్ క్లియర్ కనబడుతుంది.
డాడీ దీంట్లో white colour, green colour, pink colour వస్తుంది.
ఐదవ చెట్టు ఐదవ చెట్టు
అక్కడ ఉంది, అటువైపు కూడా ఉంది ఒకటి
ఇగో ఇక్కడ ఉంది ఇదే
ఇలా కూడా వేసిన.
గడ్డి పూల చెట్టు అంటారు.
డాడీ ఇక్కడ కూడా ఉంది పింక్ కలర్ది.
మేడం బిడ్డ. ఇక్కడ దారిలో కూడా ఉంది.
ఒకసారి కట్ చేస్తే షార్ట్ వీడియో తీసుకోవాలి.
ఇది మంచి రెండు.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక తులసి చెట్టు ఉంది,
ఇక్కడ కూడా ఉంది, అది కూడా పింకే
ఈడ కూడా ఉంది.
అడుగుతుంది.
ఇంత అంత మొలక పడితే అంతట అయితేనే ఉంటుంది. ఇక అయిపోయిందని ఇది. ఇక్కడ తులసి చెట్టు ఉంది.
మనకి ఎదురుగా అక్కడ రెండు చెట్లు ఉన్నాయి.
మిశ్రమం కలిపినావా?
మిశ్రమం కలపలే, కలపాల.
కానీ ఆ చెట్లు తీసారా?
ఎన్ని మగ్గులు వాడతావు మరి నువ్వు?
వాటర్ పోయడానికి తీసిన కానీ
ఆ చెట్లు
ఏ చెట్లు?
ఇక అవన్నీ పూల చెట్లే.
పూల చెట్లే అవన్నీ.
ఇంకేంటి
గడపలుకుతున్నావా? ఎర్రగా రావట్లేదు ఎందుకు?
వస్తుంది. ఇది బండ కదా, ఇది బండ.
నువ్వు వాటర్ ఎక్కువ కలిపినట్టుంది అందులో. అట్లా చూసావా?
బా
తెలియదు పాలేదు.
పొదుపు చేస్తా ఇది కూడా.
మట్టి కూడా పొదుపు చేస్తాను చూడండి ఇక లాస్ట్కు. ఎర్రమట్టి కరువా? ఇటు సైడ్ పెద్ద గుట్టే ఉన్నది, ఎర్ర ఏంది ఎర్ర గుట్ట ఏదో అంటారు. ఏం గుట్టమ్మా? కుచ్చెల గుట్ట అట. చిన్నప్పుడు ఒకసారి పోయినా నేను అక్కడికి ఎర్రమట్టి తెత్తానికి.
ముగ్గుదేమన్నా ఎడిపోయిందో
తెస్తున్నట్టుందిలే. ఎబ్బా నువ్వు అడగంగానే ఎమ్మటి తెత్తరా? దొరకొద్దా ఆడ?
అడ్రస్ చెప్పిన
మరి బస్సు దొరకొద్దా అటు?
బస్సా? అదే అదే. హోమ్ టూర్కి అయితే చాలామంది అయితే ఎంతమంది కామెంట్లు పెట్టిరండి ఫ్రెండ్స్. వాళ్ళందరికీ అయితే చిన్న రిప్లై ఇస్తా. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి అందరికీ.
వాళ్ళు కోరుకునేది కూడా అదే కదా, డిఫరెంట్ వీడియో. ఎప్పటికీ ఒకే తీరు తీస్తే తీసే మనకే చికాకు అనిపిస్తుంది చాలాసార్లు.
ఇప్పుడు రోజు ఒకటే కూర వండితే తినబుద్ధి అయిద్దానే? తినబుద్ధి కాదు కదా, అట్లనే వాళ్ళు కూడా.
తీసేటప్పుడు అప్పుడప్పుడు నిజంగా మాకే అనిపిస్తుంది, ఏంది ఊరికే రొటీన్ వీడియో అని. మేము ఎట్లయితే అనుకుంటామో చూసి మీరు కూడా అట్నే అంటారు, ఏంది ఊరికే ఇదే వీడియోలా, వేరే వీడియోలు ట్రై చేయొచ్చు కదా.
ముగ్గు రావాలి.
చాలా ఇబ్బంది అనిపిస్తుంది చూస్తానికి నిజంగా. మరి పోయి తెచ్చుకోవచ్చు కదా.
నేను పోవాలంటే చెప్పులు ఇప్పాలి, పోవాలి లోపలికి అని.
బా
మంచు మస్తు పడుతుంది పొద్దున్నే, ఇంకైతే ఫుల్గా ఉంది.
ఇంటి పక్కన ఇల్లు ఇంకో ఇల్లు ఉంటే కొంచెం ఇల్లు సాట అనేది ఉంటుంది కాబట్టి చలి ఎక్కువ రాదు. కాబట్టి ఇప్పుడు ఉంది కదా, ఓపెన్ ప్లేస్లో ఉంది కాబట్టి బాగా చలి వస్తుంది. ఉంటే ఉన్నది కానీ ప్రశాంతంగా ఉంది.
ఏ రావాలి, పోవే నువ్వు.
దొరకలేదా బిడ్డ?
నేను ఆడ మంటకాడ కూర్చోవాలి కొంచెంసేపు.
కొంచెం డోర్ తగిలిద్ది, అటు నెట్టొచ్చుగా. ఇంకేంటి, ముగ్గు ఎక్కువ లేనట్టుంది.
ఇది పిండా?
పోసి అలా అది పోసుకొని వచ్చావా తల్లి ఇప్పుడు?
కాదు ముగ్గు.
అందుకే లేట్ అయింది.
ఒకటి చెప్పా నా ఫ్రెండ్స్, నాకు అసలు ముగ్గులు వేయడం రాదు.
మరి దీన్ని ఏమంటారు?
ఏదో కొద్దిగా అట్ట డిజైన్లు అయితే కానీ మెలకల ముగ్గులు అయితే రావు.
ఈ మెలకలేగా మరి.
కాదు.
అక్కడ వాటర్ ఉన్నాయి అబ్బా, నువ్వు వేస్తా అంటే పోతుంది.
అవి బ్రష్లు పెట్టేది చూడు, ఏడబెట్టిన
బాగుంది.
గోడలకు అన్నీ ఉండాలి కదా అని అట్ట పెట్టిన. వేయండి బ్రష్లు వేయండి ఇక. అమ్మా
చాలాసేపు అవుతుంది వీళ్ళు మంట దగ్గర కూర్చొని. బ్రష్లు వేయండి అమ్మా, అంతసేపు కూడా ఉండొద్దు. రిచ్చమ్మ బ్రష్ తీసుకో, నిద్రొస్తున్నట్టుంది.
వాళ్ళు వేయాలి ముగ్గులు, పెద్దమ్ములు చిన్నమ్ములు ముగ్గులు వేయాలి.
అగో నానేమో అంటుంది, మీరు వేయాలంట ముగ్గులు.
నేను ఒకటి ఇద్దామనే ఉన్నా.
ఇప్పుడు వేస్తావా ముగ్గు?
ఇంకో నేను ఇక్కడ ఇక్కడ ఎత్తా, మీరు అటు వేయండి. కానీ పొయ్యి కాడను అటు వేయండి.
అటు ఇవన్నా అటు పైకాడ ఈడంట ఏమంటారు?
పొయ్యి కాడ గుడి కాడ వేయండి.
ఇదంతా నువ్వు వేస్తావా?
ఏదో చక్రం వేస్తుంది మమ్మీ.
బండి చక్రం
ఏ మోడల్ టైర్ అది?
నీకు
కార్ వీల్ క్యాప్లు అలానే ఉంటాయి మరి.
అదే వీల్ క్యాప్లను తీసుకోవద్దా మరి?
ఏమొద్దు
బండికి పెట్టుకోరాదు.
ఏమొద్దు, ఉన్నాయి ఆల్రెడీ.
వామ్మో రిచ్చు,
నిద్ర వస్తుంది దానికి, తొందర లేచింది.
తెల్లారక ముందు ఎప్పుడు లేస్తుంది.
సెక్యూరిటీ గార్డులా వాళ్ళు? నిండిందిరా.
నిండిందమ్మా.
అక్క డ్రమ్ము ఖాళీ అయిందా బట్టలు పిండే దగ్గరది?
నిన్న సాయంత్రం కూడా వేసింది పంపులు.
పొద్దున సాయంత్రం వస్తే నీళ్ళు ఎలా పడతారట. ఆ డ్రమ్ములో వేయమ్మా, కొంచెం ఖాళీ ఉందిగా, పైన పెట్టు.
ఇప్పుడు ఎలక్షన్లు కదా అందుకని.
మా దగ్గర ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు 11వ తారీఖు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. కొన్ని కొన్ని చోట్ల డేట్ వేరే ఉంది కానీ మా దగ్గర అయితే.
మా దగ్గర అయితే 11వ తారీఖు ఉంది. ఏంది ప్రచారానికి తిరుగుతూనే ఉంటారు రోజు, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం.
పాలు తేలే, ముఖాలు కడుగుతాయి ఇక నేను.
బా నిన్న బయటికి పోయినా కానీ అక్కడ తేవడం మర్చిపోయినా నేను. ఇక్కడ ప్యాకెట్ పాలే అవుతాయి ఇక, విడిపాలేమో దొరకవు ఇక్కడ.
విడిపాలు మొన్న అంగడికి పోయినప్పుడు తెచ్చుకున్నాం కానీ
అమ్మా వదులు, ఇటు కింద సపోర్ట్ ఉంటే ఆగుతుంది.
పెద్దగా ఏం చేస్తుంది?
ఏమో ఏదో ట్రై చేస్తాను ఇక్కడ. ఏంటి ఇక్కడనా?
ఓకే.
ఏయ్ ఇంటి నిండా ముగ్గులు చేయండి మొత్తం.
గుడి ముందు ఏమైందా? నేను
గుడి ముందంటే అయిపో. మెలికలు తిప్పుతానుగా, మెలికలు తిప్పరాదన్ను.
ఇది ఒకటే వస్తుంది.
నాకు కూడా చలి పెడతాను అబ్బా బాగా. అలా అలా పెట్టాలి చెయ్యి, చెయ్యి అలా పెట్టి చెయ్యి.
అలా చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఏయ్ కాలిద్ది, పెడతానే ఉన్నావు.
మరి ఇంతసేపు నీళ్ళు చల్లగా ఉన్నాయి అందుకని.
అందుకే అప్పుడప్పుడు వచ్చి ఇట్లా ఇట్లా చెయ్యి ఇట్లా పెట్టుకొని పోవాలి. ఇట్లా వేడి చేసుకొని పోయి మళ్ళీ చల్లనీళ్ళు అలా పెట్టాలి.
బ్రష్ చేయలేదు ఫ్రెండ్స్, ఇక బ్రష్ చేయాలి. కొద్దిగా చలి మంట కాగినాక అప్పుడు బ్రష్ చేద్దామని వచ్చి కూర్చున్నా ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. మా ఆయన చూడండి ఎక్కిరిస్తాడు, ఈ విషయం చెప్తే ఎక్కిరిస్తాడు అనమాట వెనకాల ఉండి. <laughs> సరేనా, బాయ్ బాయ్.